తర్వాత జగదేకుడు అతిలోక సుందరి అయిన తర్వాత మళ్ళీ ఆయనతో సినిమా చేయడానికి మధ్యలో కొంచెం గ్యాప్ వచ్చినట్టుంది కదండి.
మధ్యలో గ్యాప్ వచ్చింది మాట నిజమే. నాకు ఆ గ్యాప్లో నేను కూడా ఫిలప్ చేసుకునేవాడిని సినిమాలు. అశ్వమేధం కూడా అందులోనే ఆటలోనే
అవునండి.
అట్లాగే ఆ మాకు ఆ గ్యాప్ అనేది ఎప్పుడు రాలేదు.
అంటే వ్యక్తిగతంగా గ్యాప్ లేదు
చిరంజీవి గారు అసలు ఇప్పుడు ఎప్పుడు లేదు. మనసు కలిసిన తర్వాత అసలు వ్యక్తిగతంగా గ్యాపే లేదు మాకు అసలు. ఆయన అంత మధురమైన వ్యక్తి కదా.
ఆయనలో మీకు బాగా అంటే ఒక, ఎందుకంటే మీది మోర్ ఆఫ్ ఎ ఫ్రెండ్షిప్, అంటే ఒక ప్రొడ్యూసరు ఒక హీరో అనే కన్నా కూడా మీ ఇద్దరిది మంచి ఫ్రెండ్షిప్.
అవును.
ఆయనలో మీరు బాగా అట్రాక్ట్ అయిన గుణం ఏది చెప్పాలంటే ఏం చెప్తారు సార్?
అట్రాక్ట్ అయ్యే గుణం ఏముంటుంది సార్, ఇంత సూపర్ డూపర్ స్టార్ అయినా కూడా ఇవాళకి ఆయన ఎక్కడ ఉన్నా ఇలాగే ఉంటాం, ఇలాగే మాట్లాడుతూ ఉంటారు. ఆయనలో ఉన్న మంచితనం అనేది ప్రతి నిమిషం కనపడతానే ఉంటుంది.